Audio Jungle.
తెలంగాణకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు చల్లటి కబురు చెప్పారు. నేడు ఆది సోమవారాల్లో రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. కొన్ని చోట్ల ఉరుములు, మెరుపులు, భారీ ఈదురుగాలులతో వర్షాలు కురుస్తాయని జాగ్రత్తగా ఉండాలని అంటున్నారు. ఈ మేరకు పలు జిల్లాలకు అలర్ట్ జారీ చేశారు. తెలంగాణ ప్రజలకు హైదరాబాద్ వాతావరణ శాఖ చల్లటి కబురు చెప్పింది. తెలంగాణలోని పలు జిల్లాల్లో రెండు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని అధికారులు తెలిపారు. ఉపరితల ద్రోణి ప్రభావంతో రెండు రోజుల పాటు రాష్ట్రంలో అక్కడక్కడ తేలికపాటి నుంచి కొన్ని చోట్ల ఓ మోస్తరు వానలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వానలు పడతాయని చెప్పారు. గాలి వేగం గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వర్షాలు కురుస్తాయన్నారు. నేడు మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూలు, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాల్లో అక్కడక్కడ కురిసే అవకాశం ఉందన్నారు. ఈ నెల పద్ పద్నాలుగున భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, నాగర్ కర్నూలు, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాల్లో అక్కడక్కడ కురిసే అవకాశం ఉందన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. కాగా రాబోయే మూడు రోజుల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు క్రమంగా రెండు నుంచి మూడు డిగ్రీల సెల్సియస్ పెరిగే అవకాశం ఉందన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో ఎండలు తీవ్రంగా ఉన్నాయి. పగటి ఉష్ణోగ్రతలు పెరుగుతుండటంతో ప్రజలు వేడిని తట్టుకోలేక ఏసీలు, కూలర్లకు ఉపయోగిస్తున్నారు. వాతావరణ శాఖ అనేక ప్రాంతాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. నిన్న శనివారం మంచిర్యాల జిల్లా కాశీపేట మండలం కొండాపూర్లో నలభై మూడు పాయింట్ ఒక డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలంలో నలభై మూడు డిగ్రీల సెల్సియస్, కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం కొత్తపల్లిలో నలభై రెండు పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. రాష్ట్రంలో ఎండల తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ సూచిస్తుంది. ముఖ్యంగా వృద్ధులు, పిల్లలు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల మధ్య బయటకు వెళ్లకపోవడం, ఎక్కువగా నీరు త్రాగడం, వదులైన కాటన్ దుస్తులు ధరించడం వంటి జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు.